యాంటీ త్రీ ఫోర్ ఈ మంత్ అక్కడ కూడా దానివల్ల వెంటిలేషన్ లేక మనుషులు నిలబడలేదు పెట్టుకొని తీసుకో చెల్లేదా ముందు పెట్టి తీసుకో అర్థమైతే పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వెలిగొండ రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పానికి అనుగుణంగా వారం వారం రివ్యూ చేసుకుంటూ ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ అటు ఏజెన్సీలకి ఇటు అధికారులకి దశ దిశ నిర్దేశం చేస్తూ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి అందులో ముఖ్యంగా ఇప్పుడే మీరు అందరూ కూడా చూసారు టన్నెళ్ళకి సంబంధించి లైనింగ్ అనేది బెంచింగ్ అనేది చాలా చాలా అవసరం అటువంటి లైనింగ్ పనులు చూస్తే గత ప్రభుత్వంలో పనితీరికి ఈ ప్రభుత్వంలో పనితీరికి నక్కకి నాగలోకానికి ఉన్నత తేడా ఉంది ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పాలనలో లైనింగ్ చూస్తే ఏడు వందల ఐదు మీటర్లు చేశారు మరి ఈరోజు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే చూస్తే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు మీటర్లు చేశారు మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల ఐదు మీటర్లు పద్దెనిమిది నెలల కాలంలోనే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు మీటర్లు అంటే ఎంత వేగంగా పనులు అదేవిధంగా బెంచింగ్ ఉంది ఐదు సంవత్సరాల్లో ఏడు వందల నలభై ఐదు మీటర్లు చేశారు బెంచింగ్ మరి మనం పద్దెనిమిది నెలల కాలంలోనే ఆరు వేల ఐదు వందల డెబ్భై తొమ్మిది మీటర్లు అంటే కనీసం వందల్లో కూడా వాళ్ళు పనులు చేయాల కానీ ఈరోజు వేలల్లో మనం పనులు చేస్తున్న మీటర్లు అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పని మేము యాభై రోజుల్లో చేసాం కూటమి ప్రభుత్వం అంటే ఏ రకంగా లక్ష్యాన్ని అందుకునే విధంగా ఈ పనులు జరుగుతున్నాయో ఈ బెంచింగ్ లైనింగ్ పనులే దీనికి ఉదాహరణ అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఇంకా లైనింగ్ పనులు దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల మీటర్లు చేయవలసి ఉంది ఇప్పుడే రివ్యూలో కూడా మాకు జూన్ వరకు టార్గెట్ పెట్టాం ప్రతీ నెల ఆరు వందల మీటర్లు అరౌండ్ చేసుకుని వెళ్ళాలని చెప్పాం రేపు శ్రీశైలం వాటర్ కూడా మార్చి నుంచి తగ్గుతుంది కాబట్టి వేగవంతం చేసి జూన్ కల్లా ఆ మిగిలిన బ్యాలెన్స్ మూడు వేల మూడు వందల మీటర్ల లైనింగ్ కూడా పూర్తి చేసేటువంటి విధంగా లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉన్నాం మరి ఇక్కడ టన్నెల్ వర్క్స్ పూర్తయి ముందుకు వెళ్ళాలంటే ఫేడర్ కెనాల్ ఫేడర్ కెనాల్ ఇప్పుడు కూడా మాతో పాటు మీరు అందరూ కూడా చూశారు మిత్రులు మీరు కూడా ఆశ్చర్యంగా చూసారు ఎందుకంటే పునాదులు ఎక్కడో ఇరవై ముప్పై నలభై అడుగుల లోతులోంచి పునాదులు వస్తూ చూ చూసారు మీరు అందరూ కూడా కాంక్రీట్ వర్క్ ఇరవై ఒక్క కిలోమీటర్లు సిసి వాళ్ళు కానీ ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల మరి వాళ్ళు లైనింగ్ అండ్ వాళ్ళు ఏవైతే పనులు ఉన్నాయో మీరు చూసారు అంటే పునాదుల నుంచి పనులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు మరి ఆనాడు ఏం చెప్పారు వెలుగొండ పూర్తయిపోయిందని చెప్పి జాతికి అంకితం అని చెప్పారు ఇక్కడే ప్రత్యక్షంగా మీరు చూసారు అంటే పూర్తవ్వనటువంటి ప్రాజెక్ట్ని పూర్తి చేసినట్లుగా ప్రకాశం జిల్లా ప్రజల్ని రైతుల్ని ఎంత మోస దగా చేశారో ఇప్పుడు మీరు చూసినటువంటి పునాదుల నుంచి ప్రారంభమవుతున్నటువంటి పనులే మీకు నిదర్శనం అంటే ఇట్లా లైనింగ్ పనులు ఉంచుకుని బెంచింగ్ పనులు ఉంచుకుని హెడ్వర్క్స్ పనులు ఉంచుకొని ఫీడర్ కెనాల్ పనులు ఉంచుకొని నల్లమల సాగర్కి సంబంధించిన నిర్వాసితులకి ఒక్క రూపాయి తొమ్మిది వందల కోట్ల రూపాయల నిర్వాసితులకు ఇవ్వగా ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరంలో ఇవ్వలేనిటువంటి స్థితిలో ఇప్పుడే మేము ఎనభై కోట్ల రూపాయల మొన్ననే మరి నిర్వాసితులకి విలీక్ చేస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా రేపు నల్లమల సాగర్కి నీరు పెట్టే లోపుగా ఆ యొక్క నిర్వాసితులని కూడా క్లియర్ చేయాలి అనేటువంటి మెసేజ్ కూడా మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది ఈ రకంగా ఒక్కొక్క పని కూడా చేసుకుంటూ ఈవేళ ప్రకాశం జిల్లా ప్రజలకి ఒక వరంగా ఈ యొక్క వెలుగొండను తీర్చిదిద్దేటువంటి విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని మీద ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా ఎందుకు ఇన్నిసార్లు నేను చెప్పాల్సి వస్తుంది అని అంటే మరి తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజున భూమి పూజ చేసినటువంటి ప్రాజెక్టు మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాలుగు తేదీలు పెట్టాడు వెలుగొండకి నాలుగు మీటింగుల్లో నాలుగు తేదీలు చెప్పాడు రెండు వేల ఇరవై అన్నాడు రెండు వేల ఇరవై ఒకటి అన్నాడు రెండు వేల ఇరవై రెండు అన్నాడు రెండు వేల ఇరవై మూడు అన్నాడు నాలుగు తేదీలు నాలుగు బహిరంగ సభల్లో చెప్పాడు ఆయన వెలుగొండ ఆఖరికి పూర్తి అవ్వకుండానే పూర్తయిపోయిందని చెప్పి జాతికి అంకితం అన్నాడు నిజంగా జాతికి అంకితం అవి చేయాలని అంటే ఒక పండుగ వాతావరణంలో జరగాలి ఆ రోజు కానీ ఆ రోజు జాతికి అంకితం అని మీరు చేసినటువంటి రోజు ప్రకాశం జిల్లాలో ఒక చీకటి రోజుగా మార్చారు ఆ రోజు ఎందుకంటే ఆ రోజు మనందరం కూడా చూసాం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు థర్టీ యాక్ట్ పెట్టారు ముందస్తు అరెస్టులు పెట్టారు హౌస్ అరెస్టులు పెట్టారు ఇప్పుడే మా నాయకులు వీళ్ళందరూ చెప్తున్నారు పోలీస్ స్టేషన్లో పొద్దురే నాలుగు గంటలకు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు మేము జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పోవయ్యా అన్నా కూడా పూర్తవ్వనటువంటి ప్రాజెక్ట్ని పూర్తి చేసినట్లుగా భ్రమింప చేస్తున్నారు కాబట్టి దీన్ని ఎక్కడ అడ్డుకుంటారనేటువంటి భయంతో ఆ రోజు ఒక బ్యారికేడ్ల చాటున పరదాల చాటున ఆ రోజు జాతికి అంకితం అన్నటువంటి పరిస్థితి కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒక పండుగ మాదిరిగా రేపు వెలుగొండను పూర్తి చేసి ప్రజల సమక్షంలో ఆ యొక్క వెలుగొండ ప్రాజెక్టుని జాతికి అంకితం చేస్తాం అది ఇంత క్లియర్గా ఇప్పుడే చూస్తే ఈ సంవత్సర కాలంలో దగ్గర దగ్గర ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఇప్పుడే ఫండ్స్ కూడా ఆల్రెడీ చేసిన పనులు కూడా మీరు రిలీజ్ చేయడం కూడా జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిన్న మొన్న కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బడ్జెట్ కేటాయింపులు ఇంకా పెంచాలి నిధులు ఎక్కువ వెలుగొండకు ఇంకా ఇవ్వాలి అని చెప్తూ ఉన్నారు నిజంగా వాళ్ళు మరి తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి విరుద్ధంగా మాట్లాడుతున్నారా ఎందుకంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారేమో ఈ ప్రాజెక్టు పూర్తయిపోయింది ఈ ప్రాజెక్టులో పనులు లేవు ఇది జాతికి అంకితం చేసేసే నా పాపం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే వాళ్ళ క్రింద ఉన్నటువంటి నాయకులేమో మాకు ఇంకా నిధులు కావాలి బడ్జెట్లు ఎక్కువ పెట్టాలి ఈ వెలుగొండకి ఇంకా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని అంటే అర్థం మీ జగన్మోహన్ రెడ్డి పూర్తి అనేటువంటి ప్రాజెక్టుని పూర్తి చేశామని ప్రకాశం జిల్లా ప్రజలను వంచాడని మరి ఇక్కడ స్థానిక నాయకులు ఒప్పుకున్నట్లేగా అందుకే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మీ జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ద్రోహాన్ని దగాని నిలదీయండి అది మానేసి ఇంకా అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసేటువంటి ప్రక్రియకు పూనుకోకండి మీరు మమ్మల్ని ఎప్రిషియేట్ చేయకపోయినా పర్వాలే అభినందించకపోయినా పర్వాలా కనీసం ఇటువంటి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి ప్రజలు తప్పుదోవ పట్టించు మంచి జరుగుతుంది వీరు వీళ్ళు ప్రకాశం జిల్లాలో పుట్టారు ఈ ప్రకాశం జిల్లా గాలి పీలుస్తున్నారు ఈ ప్రకాశం జిల్లా మట్టిలో మనం పెరిగినటువంటి ప్రజలు మీరందరూ కూడా అటువంటి ప్రకాశం జిల్లాని సస్యశ్యామలం చేయడానికి సాగునీరు త్రాగునీరు ఇవ్వడానికి ఇంత పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే ఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం దాగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మా జిల్లాకు న్యాయం జరుగుతుందని ఈ జిల్లా వాసిగా ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తులుగా కనీసం మరి తెర ముందు చెప్పకపోయినా మీ సాక్షి పత్రిక చేయకపోయినా కనీసం ప్రజలకైనా మంచి చేసేటువంటి ప్రభుత్వం ఆశీర్వదించమని చెప్పమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతూ ఉన్నాం